ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నా మనసులో ఒక బాధ అనేది ఉంది. ఆ బాధని నేను నీతో మాత్రమే ఈరోజు చెప్పాలని అనుకుంటున్నాను. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని గనక వింటావా అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. బాబా ఏం మాట్లాడబోతున్నారు, ఆయన మనసులో ఏం బాధ ఉంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబాగారు పంపించే ఈ సందేశం అండి, బాబా కూడా ఇలా మాట్లాడతారా, బాబా మనసులో కూడా బాధ అనేది ఉంటుందా అనేది మనందరము కూడా గ్రహించాల్సిన ఒక విషయం అండి. నిజంగా మనందరము మన కోరికలను మాత్రమే బాబాతో చెబుతూ ఉంటాం, మన కష్టాలను చెప్తూ ఉంటాం. బాబాకి బాబా కూడా ఒక మనిషిలా మన జీవి మనందరితో పాటు జీవించిన ఒక మహానుభావుడని మనందరికీ తెలుసు. అలాంటిది ఒక్కొక్కసారి మన కోరిక తీరలేనప్పుడు బాబాని నిందిస్తూ ఉంటాం. అయ్యో బాబా, నిన్నే నమ్మానే, నీకే బాధలన్నీ చెప్తూ ఉన్నానే, అభిషేకాలు చేస్తున్నాను, అన్నదానాలు చేస్తున్నాను, అయినా సరే నా కోరిక తీరలేదు అని అందరూ కూడా ఒక్కొక్కసారి ఆయన నిందిస్తూ ఉంటారు. ఆయనతో మా ఒక్కొక్కసారి పూజ చేయడం మానేస్తానంటారు, ఆయన అంటే నచ్చట్లేదని అంటారు. ఇప్పటికి కూడా అండి బాబా ఇంతవరకు నాకు ఏం చేశారని మొన్న ఒక ఆవిడ నాకు మెసేజ్ పెట్టారండి. మనందరము కూడా ఒక్కసారి ఒక పదేళ్ల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుందండి, బాబా పదేళ్లకు ముందు మనం ఎలా ఉన్నాం, ఇప్పుడు ఈ రోజు ఎలా ఉన్నాం అనేది ఒక్కసారి మనం పోల్చుకొని చూస్తే మనకే తెలుస్తుందండి. వాటన్నిటికీ కూడా కారణం ఎవరు? మనం నమ్ముకున్న బాబానే, అంటే ఆ భగవంతుడు మాత్రమే. అలాంటిది బాబా మనసులో కూడా కొంత విచారం ఉంటుందండి. అంటే మనందరము కూడా ఆయనకి కన్నబిడ్డలు లాంటి వాళ్ళం కాబట్టి మన కోరికల్ని మనం బాధపడుతుంటే ఆయన చూస్తూ ఊరుకోలేరండి. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి ఆ సమస్య నుంచి బయటపడవేయాలనే ఆయన అనుకుంటారే కానీ ఆయన ఎప్పుడూ కూడా మన సమస్యలను పట్టించుకోకుండా ఉండనే ఉండరండి. మన మూలంగా భగవంతుడికి అంటే ఆ ఈశ్వరుడికి వెళ్ళి చెప్పడానికి మెడిటేషన్ చేయడం, అంటే ధ్యానాలు చేయటం, మన గురించి ఏదైతే ఒక కర్మఫలం అనేది ఉందో అది ఎలా చేస్తే తగ్గించడానికి బాగుంటుందో అందుకు దారులు చూపిస్తూ ఉంటారు. అయినా సరే ఒకరోజండి ఒక భక్తురాలు బాబాని చాలా బాధ పెట్టిందండి. అంటే ఇలా మాట్లాడటం వల్ల బాబా కూడా బాధపడతారనమాట. బాధపడి అందుకు కొంత భక్తులని మాత్రమే ఆయన ఎంచుకుంటారండి. అంటే ద్వారకామాయిలో సచ్చరిత్రలో మనకి చెప్పబడింది ఏంటి అని అంటే, షిరిడీలో ఉన్నప్పుడు ఆయన భక్తుల్లో ఆయనకి ఇష్టమైన భక్తులు కూడా ఉండేవారండి. వాళ్ళకి మాత్రమే ఆయన కష్టాలని చెబుతూ ఆయన మనసులోని మాటని చెప్పుకుంటూ ఉండేవారు. ఇప్పటికీ కూడా బాబా అలానే చేస్తున్నారు. ఎవరైతే కనుక తనకి తన బాధల్ని అర్థం చేసుకుంటూ, బాబా మీరు ఒక విషయం నాకు చేస్తున్నారు అని అంటే అందుకు వెనకాల ఒక కారణం అనేది ఉంటుంది నాకు తెలుసు బాబా, మీరు ఎప్పుడు నా కోరికని తీరుస్తారో అప్పటి వరకు నేను వేచి ఉంటాను అనే కొంతమంది భక్తులు ఉంటే, కొంతమంది నా కోరికని ఇంకా తీర్చలేదు బాబా, అసలు నువ్వు మా నువ్వు భక్తు నువ్వు భగవంతుడివేనా, నా కష్టం నీకు వినిపిస్తుందా లేదా, అందరూ నిన్ను మహానుభావుడు అంటున్నారే, భగవంతుడు అంటున్నారే, అయినా సరే నువ్వు నాకేమీ చేయలేదా అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. అలాగే ఈ భక్తురాలు కూడా అండి బాబాని నిందిస్తూ తన కోరిక తీరలేదని తనకి పూజలు చేయడం మానేసి, నా ఇంటికి రావద్దు, ఇంకొకసారి నిన్ను పిలవనే పిలవను, నీకు పూజ చేయను. పిలవను అంటే మన కష్టం వచ్చినప్పుడల్లా మనం మనసులో అనుకుంటూ ఉంటాం, సాయిరామ్ సాయిరామ్ అని అనుకుంటూ ఉంటాం. అలాగా తను సాయిరామ్ అని కూడా పిలవకుండా ఇంట్లో ఉన్న బాబా విగ్రహాన్ని ఏం చేసింది అని అంటే తను తీసుకువెళ్ళిపోయి గుడిలో ఒక చెట్టు కింద పెట్టేసి వచ్చేసిందండి. అలా చేసినప్పుడు బాబా ఎంత బాధపడి ఉంటారో, అతన్ని ఆ భక్తురాలికి ఫ్రెండ్ అయినా ఒక ఆవిడ కలలో కనిపించి, అమ్మా నీ ఫ్రెండ్ నీ భక్తురాలు నన్ను ఇంత బాధ పెట్టింది తల్లి అని చెప్పి ఆ భక్తురాలతో వెళ్ళి బాబా చెప్పుకోవడం అనేది జరిగిందండి. అలాగే ఈరోజు మనకి ఈ విషయాన్ని చెప్తున్నారు అని అంటే బాబా మనల్ని ఎంచుకున్నారని అర్థం. వాళ్ళ ఎంత భక్తి ఉంటే బాబా ఇలాంటి ఒక కష్టాన్ని మనతో చెబుతారనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అంతే అంతేకాకుండా ఆయన్ని బాధ పెడుతున్నామే, ఆయన ఆయన మనకి మంచి చేయడానికి ఈ ప్రపంచంలోకి వచ్చారే కానీ ఎలాంటి భక్తుల్ని పట్టించుకోకుండా ఎలాంటి వాళ్ళకి కూడా అన్యాయం చేయడానికి ఇక్కడికి రాలేదండి. ఆయన ఉద్భవించలేదు ఈ ప్రపంచంలో అనేది గ్రహించాలి. సరే, బాబాని ప్రయ బాబా ఇలా లేట్ చేయడానికి ఏదో ఉంది అని అంటే ఆ కారణానికి వెనకాల పెద్ద ఒక విషయం, గొప్ప సక్సెస్ని చూడబోతున్నాము, ఒక విషయం జరగబోతుంది అనేది తనకి తెలియదండి. అలా బాధ పెట్టి బాబాని ఆ గుడిలో పెట్టేసి వచ్చిన దగ్గర నుంచి కూడా బాబా విచారిస్తున్నారు అని, బాబా అయ్యో నా భక్తురాలు ఏం చేస్తుందో, ఒక్కతే ఉంటుంది అని బాబా బాధపడ్డారే కానీ తను ఏమాత్రము కూడా చింతించలేదండి. అంటే ఇన్ని రోజుల నుంచి బాబా మనకేదో చేస్తారని, బాబాని మనం నమ్ముకుంటే మనకు మంచి జరుగుతుందని మనం బాబాని పూజిస్తున్నామే కానీ బాబాకు కూడా ఒక మనసు ఉంటుందని, ఆయన కూడా ఒక మనిషేనని, ఆయనకి కూడా కష్టాలుంటాయని ఎవరు అర్థం చేసుకుంటున్నారు? ఎంతమంది అర్థం చేసుకుంటున్నారండి ఇలాగా? అలాగా అర్థం చేసుకున్న తన భక్తురాలి కలలో కనిపించి ఇలా చెప్పినప్పుడు ఆ భక్తురాలు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గుడి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను నాకు వర్షం పడుతుంది, ఇలా చలిలో తడిచిపోతూ ఉన్నాను, నాకు ఒళ్ళంతా కూడా వణుకుతుంది తల్లి అని చెప్పి అనేసరికి కళ్ళు తెరిచి చూసేసరికి ఏమీ లేదండి అక్కడ.
అప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ ఆ భక్తురాలు తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసింది ఎంత పొరపాటో తెలుసా, భక్తుర ఆ సాయినాథుడు నా కలలో కనిపించి ఈరోజు నువ్వు ఇంత బాధపడుతున్నాను తల్లి, నీ ఫ్రెండ్ వల్ల, నీ ఫ్రెండ్ నన్ను అర్థం చేసుకోలేదు, నన్ను ఇలా గుడి దగ్గర అనాథలాగా వదిలేసి వచ్చింది అని చెప్పిన మాటలకి ఆ భక్తురాలండి తను చేసిన తప్పుని అర్థం చేసుకోవడం ఒక పక్కన పెడితే, అసలు బాబా ఇలా కూడా ఆలోచిస్తారా, ఇలా కూడా బాధపడతారా అని చెప్పేసి తను అర్థం చేసుకున్న ఒక విధానం అనేది ఉంది చూసారా, అది చాలా గొప్ప అండి. అలా అర్థం చేసుకొని వెంటనే ఆ గుడి దగ్గరికి వెళ్ళి బాబాని మళ్ళీ కూడా, బాబా నన్ను క్షమించు తండ్రి, నిన్ను అర్థస్సలు అర్థం చేసుకోలేదు, నా గురించి నా స్వార్థం గురించి నేను ఆలోచించానే కానీ నీ గురించి నేను అస్సలు అర్థ ఆలోచించలేదు అని చెప్పి క్షమించమని కాళ్ళ మీద పడిన తర్వాత నిజంగా తనలో ఇలాంటి మార్పు తీసుకురావడం కోసమే ఇంత టైం అనేది బాబా తీసుకున్నారండి. ఎప్పుడైతే మనుషుల్ని బాబా మాత్రమే కాదండి, మనుషులు కూడా ఎదుటి వాళ్ళు మనల్ని ఒక్కొక్క సమయంలో అర్థం చేసుకోలేకపోతే అర్థం చేసుకోవడానికే ఇలాంటి స పరీక్షలు అనేవి మనకు వస్తూ ఉంటాయని అనుకోవాలే కానీ వాళ్ళని ఏమాత్రము కూడా మనం దూరం చేసుకోవడానికి ప్రయత్నించకూడదు అని చెప్పడం కోసమే ఈ కథని మనకు తెలియజేస్తున్నారనమాట. ఇలా అర్థం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అవును అయితే అవును అని, కాదు అయితే కాదు అని. మీరు ఎప్పుడు కూడా వీడియో చూసేటప్పుడు మనకి సాయిరామ్ అని, శ్రద్ధ సబూరి అనే మాటల్ని మీరందరూ కూడా కమెంట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మీరేమనుకుంటున్నారు అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.